నమస్తే, నేను Kavitha, welcome to iDream. ఈ మధ్య కాలంలో ఉన్నట్టుండి సడన్గా కుప్పకూలుతున్నటువంటి వారి సంఖ్య పెరుగుతోంది. వారందరికీ కూడా సడన్ హార్ట్ అటాక్సే కారణమని డాక్టర్లు తేల్చి చెప్తున్నారు. అటు సెలబ్రిటీలే కాదు, ఇటు పొలిటీషియన్స్, ఎగ్జామ్ హాల్లో ఉన్నటువంటి స్టూడెంట్స్, అటు చిన్న పిల్లల దగ్గర నుంచి ఎందుకని హార్ట్ అటాక్స్ అనేవి వస్తున్నాయి, దీనికి ఉన్నటువంటి పరిష్కారం ఏంటి, హార్ట్ అటాక్స్ రాకుండా మనం ఏమైనా చేయొచ్చా? మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ వైద్యులు, Indian Medical Council of India మాజీ సభ్యులు డాక్టర్ సిఎల్ వెంకట్రావు గారు. సార్ నమస్తే. సో మనం బోల్డ్ అంతమంది సెలబ్రిటీలను చూసాము, పొలిటీషియన్లను చూసాము. ఈ మధ్య కాలంలో స్కూల్లో ఉన్నటువంటి పిల్లలు ఎగ్జామ్ రాస్తూ చనిపోతున్న వాళ్ళు అందరికీ హార్ట్ అటాక్స్ కారణము అనేది ఎంత పర్సంటేజ్ పెరిగింది సార్ గతంతో పోలిస్తే ఈ మధ్య కాలంలో ఇలాంటి నెంబర్ అనేది?
గుండె జబ్బులు, హార్ట్ అటాక్లు, గుండెపోటు విపరీతంగా పెరిగిపోయినాయి. పూర్వము వృద్ధాప్యంలో వచ్చాయి, ముసలి వారికి వచ్చాయి. ఇప్పుడేంటి, మధ్య వయసు వారికి, కుర్రోళ్ళకి, పెళ్ళి కాని వాడికి, పెళ్ళి అవగానే ఇంకా మొదటి సంవత్సరమే పెళ్ళవగానే రావటం, చిన్నపిల్లలకు రావటం, ఇవన్నీ కూడా కలియుగ మహత్యం అనుకోవాలి. కలియుగం పిల్లలకే జబ్బులు, నడి వయసులోనే జబ్బులు. ఆ బెంగళూరులో అయితే పునీత్ రాజ్ కుమార్ అని ప్రముఖ కన్నడ నటుడు. కొంతమంది ఏమనుకుంటారంటే రోజు జిమ్కి వెళ్తున్నా నా గుండె జబ్బు రాదు అని ఆహా ఓహో అనుకుంటారు. ఆ మహానుభావుడు కూడా రోజు జిమ్ చేసేవాడు. జిమ్ చేస్తుండగానే గుండెపోటు వచ్చింది. హాస్పిటల్లో చేరాడు, ఏం కాపాడలేకపోయాం. అతనికి ఏమి చెడ్డ అలవాటు లేవు, పొగ తాగడు, మందు తాగడు, ఏమీ లేకుండా మరణించాడు. ఇంకొక ఆయన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నాడు, గౌతమ్ రెడ్డి అని. ఆయన ఎట్టంటే రోజు జిమ్ తప్పనిసరి. వేరే ఊరికి ఎక్కడికైనా టూర్ వెళ్ళినా ఆయన ముందు జిమ్ ఉందా లేదా ఏర్పాట్లు అన్నీ చేసుకుని అక్కడ జిమ్ చేసేవాడు. ఆయన కూడా మనకు దక్కకుండా పోయాడు. హార్ట్ అటాక్ వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళినా కూడా కాపాడలేని పరిస్థితి. చిన్నపిల్లల్లో గుండె జబ్బులు ఉన్నాయంటే మేనరికపు వివాహాల వల్ల గుండె జబ్బులు అధికంగా వస్తాయి. కనుక ఎవ్వరు కూడా మేనరిక వివాహాలు అక్క కూతుర్ని మేనత్త కూతుర్ని పొరపాటును కూడా చేసుకోకూడదు. ఇంట్లో ఉండే మన అమ్మ నాన్న లేకపోతే తాత అమ్మమ్మ ఏదో ఒత్తిడి చేసి నువ్వు ఆ అమ్మాయిని చేసుకోకపోతే, అక్క కూతుర్ని చేసుకోకపోతే, మేనగోళ్ళని చేసుకోకపోతే నా కంఠంలో ప్రాణం ఉండగా జరగ జరగకపోతే నేను చచ్చిపోతానని వాళ్ళు బలవంతం చేస్తారు. కనుక ఎట్టి పరిస్థితుల్లో ఆరు నూరైనా మేనరికపు వివాహాలు చేసుకుని మనం పుట్టే పిల్లలకి అన్యాయం చేస్తున్నాం. రోగగ్రస్తులైన పిల్లలు బుద్ధిమాంద్యంతో పుడతారు. కాళ్ళు చేతులు నడుము వంగిపోయి ఉంటుంది, గుండెలో రంధ్రాలు, మెదడు చిన్నదిగా ఉంటుంది లేదా పెద్దది ఉంటుంది, జ్ఞాపక శక్తి ఉండదు, చదువు సంధ్యలు సరిగా రావు, బుద్ధిమాంద్యంతో పుడతారు. కనుక మేనరికపు వివాహము మహాపాపము, ఎవ్వరు కూడా చేసుకోవద్దు. హిందువులైనా ముస్లింలైనా క్రైస్తవులైనా ఎవ్వరూ చేసుకోకూడదు. ఇప్పుడు ఇక కోవిడ్కి హార్ట్ అటాక్కి గుండెపోటుకి ఏమైనా సంబంధం ఉందా అంటే, ముఖ్యంగా రెండో వేవ్లో కోవిడ్ వచ్చిన వాళ్ళకి ఎవరికైతే ఆక్సిజన్ శాతం తగ్గి హాస్పిటల్లో చేరారో వాళ్ళకి heart attack వచ్చే అవకాశం ఎక్కువ. ఇంకా కొంతమంది పుకార్లు పుట్టించారు, ఏది మనం తీసుకున్న టీకాలకి గుండెపోటుకి ఏమైనా సంబంధం ఉందా అని. ప్రపంచ ఆరోగ్య సంస్థ నిరూపించింది, మనము తీసుకున్న టీకాలు, వ్యాధి నిరోధక కోవిడ్ టీకాలు, కోవాక్సిన్ కానీ కోవిషీల్డ్ కానీ వాటి వల్ల heart attack రాదు, రాబోదు, రాదు అని నిరూపించారు. టీకాల వల్ల heart attack రాదు, కానీ కోవిడ్ జబ్బు తీవ్రంగా వచ్చిన వాళ్ళకి మాత్రం heart attack వచ్చే అవకాశం ఉందనేది కొంత నిరూపణ జరిగింది. అసలు ఈ heart attack అంటే ఏంటంటే, గుండె కండరాలకు రక్తం సరఫరా చేయటానికి కరోనరీ అనే ధమనులు ఉంటాయి, మూడు ఉంటాయి ధమనులు. వాటిలో కొవ్వు పేరుకుపోయినప్పుడు రక్త సరఫరా ఆగిపోయి ఆ గుండె కండరాలకు రక్త సరఫరా ఆగిపోయి ఆ కండరాలు కుళ్ళిపోయి heart attack వస్తుంది. అంటే మూల కారణం మన శరీరంలో రక్తంలో చెడు cholesterol, bad cholesterol, L D L cholesterol అనేది అధికంగా ఉండటం వల్ల గుండెపోటు, heart attack వస్తుంది. ఏ విధంగా గుండె కండరాలకు రక్తం సరఫరా చేసే కరోనరీ ధమనులు పూడుకుపోయినాయో, మెదడుకు రక్తం సరఫరా చేసే మెడ ముందు భాగంలో ఉండే కుడి పక్కన ఒకటి ఎడం పక్కన ఒకటి ఉండే కెరోటిడ్ ధమనులలో కూడా కొవ్వు పేరుకుపోవటం వల్ల పక్షవాతం వచ్చే అవకాశం ఉంది. అట్లాగే షుగర్ ఉన్న వాళ్ళకి కాళ్లకు రక్తం సరఫరా చేసే రక్తనాళాల్లో ఈ చెడు కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ పేరుకుపోవటం వల్ల ఈ కాళ్ళ వేళ్ళు కుళ్ళిపోవటం, తదనంతరం కాలు తీసేయవలసిన పరిస్థితి కూడా ఉత్పన్నమవుతుంది. ఈ కొవ్వు పేరుకుపోయిన తర్వాత దాని మీద ప్లేట్లెట్ కణాలు చేరుతాయి, దాని మీద ఎర్ర కణాలు వస్తాయి, దాని మీద తెల్ల కణాలు వస్తాయి, అక్కడ గడ్డ కట్టేస్తుంది, రక్తం గడ్డకట్టింది. అంటే కొవ్వులోకి వచ్చి గుచ్చుకుని ఇవి అన్నీ కూడా గడ్డకట్టేసి రక్తం గడ్డకట్టి ఆ విధంగా heart attack రావటానికి కారణమైంది.
ఈ చెడు కొలెస్ట్రాల్ని, ఎల్డిఎల్ బ్యాడ్ కొలెస్ట్రాల్ని నియంత్రిస్తే హార్ట్ అటాక్లు రాకుండా ఉంటాయి. దీంతోపాటు ట్రైగ్లిజరైడ్ అనేది కూడా ఉంటుంది, అది కూడా గుండెపోటు రావటానికి కారణం. కనుక పూర్తిగా విలన్ ఎవరంటే ఈ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్, చెడు కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్. కొంతమందికి స్థూలకాయం ఉంటుంది, భారీ కాయం, వాళ్ళకి చెడు కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. అసలు ఈ భారీ కాయానికి కారణము మెడ ముందు భాగాన సీతాకోకచిలుక ఆకారంలో ఉండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయని వారికి బరువు పెరుగుతారు. వాళ్ళకి చెడు కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్ కూడా పెరిగే అవకాశం ఉంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా సంవత్సరానికి ఒకసారి మాస్టర్ హెల్త్ చెకప్ చేయించుకున్నప్పుడు థైరాయిడ్ రక్త పరీక్ష కూడా చేయించుకోవటం మంచిది. అలాగే లావు ఎక్కువ ఉన్నవారు, చెడు కొలెస్ట్రాల్ అధికంగా ఉన్నవారు ఇప్పటి వరకు మీరు థైరాయిడ్ పరీక్ష చేయించుకోకపోతే T three, T four, T S H రక్త పరీక్ష చేయించుకోండి. లేదా ల్యాబొరేటరీకి వెళ్ళి థైరాయిడ్ రక్త పరీక్ష చేయమంటే చేస్తారు. దీనికి ఏమి డాక్టర్ దగ్గర నుంచి లాంఛనంగా ఈ థైరాయిడ్ రక్త పరీక్షకి ప్రిస్క్రిప్షన్ కూడా ఏమి అవసరం లేదు. టీఎస్హెచ్ అనేది పెరిగితే థైరాయిడ్ లోపం అని గుర్తించి థైరాయిడ్ ట్యాబ్లెట్ వాడితే కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ నియంత్రణలోకి వస్తుంది, బరువు కూడా తగ్గుతారు. అసలు ఈ థైరాయిడ్ సరిగా పని చేయకపోవడానికి కారణం ఏంటంటే మనం తీసుకునే ఆహారంలో అయోడిన్ లోపము. అందువల్ల అయోడిన్ లోపం లేకుండా చూసుకోవడానికి మన టేబుల్ మీద ఉండే టేబుల్ సాల్ట్, మెత్తటి ఉప్పు, అయోడిన్ కలిగి ఉన్న ఉప్పును మాత్రమే వాడాలి. చాలా నకిలీ కంపెనీలు ఉన్నాయి, కలియుగ మహత్యం అంతా కల్తీలే. మంచి కంపెనీ అంటే టాటా అయోడైజ్డ్ ఉప్పు, అన్నపూర్ణ అయోడైజ్డ్ ఉప్పును వాడండి. అయోడిన్ కలిగి ఉన్న ఉప్పును వాడితే థైరాయిడ్ సమస్యలు వచ్చే అవకాశం తక్కువ. కొంతమంది అంటారు, అయ్యా మా మెడ ముందు ఏమీ వాపు ఉండలేదు కదా, ఏమీ కనపట్టలేదు కదా, గడ్డ లేదు కదా, థైరాయిడ్ లోపం ఉంటుందంటావా అంటారు. మనకు తెలవకుండానే థైరాయిడ్ లోపం అనేది ఎక్కువగా స్త్రీలకు ఉంటుంది, పురుషులకు కూడా రావచ్చు, పిల్లలకు రావచ్చు, పెద్దవాళ్ళకు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ అసలు గుండెపోటుని తొలి దశలో గుర్తించడం ఎలా? దానికి ఓ మూడు పరీక్షలు ఉన్నాయి. ఈసీజీ పరీక్ష. ఈసీజీని పూర్తిగా నమ్ముకోకూడదు. గుండెపోటు ఉన్న వాళ్ళందరికీ ఈసీజీలో మార్పులు ఉండవు.
రెండవది టూ డీ ఎకో పరీక్ష, అంటే గుండెకు స్కానింగ్ చేసే పరీక్ష, దాన్ని టూ డీ ఎకో పరీక్ష అంటారు. దాంట్లో గుండె ఎంత గట్టిగా కొట్టుకుంటుంది, పంపింగ్ కెపాసిటీ ఎంత ఉంది అనేది తెలిపేదాన్ని ఈఎఫ్ అంటారు. ఈఎఫ్ అంటే ఎజెక్షన్ ఫ్రాక్షన్, ఈఎఫ్. అది సాధారణంగా అరవై డెబ్భై ఉండాలి. ఎవరికైతే యాభై కంటే తక్కువ ఉందో గుండె యొక్క ఆ కండరాల పనితీరు బాగోలేదని అర్థమవుతుంది. ఈ టూడీ ఎకోలో మార్పులు కానీ ఈసీజీలో మార్పులు ఉన్నవారు టీఎంటీ అనే ట్రెడ్మిల్ పరీక్షను చేయించాలి. బెల్ట్ మీద ముందు నడిపిస్తారు, వేగం పెంచుతారు, పరిగెత్తిస్తారు. ఆ టీఎంటీ ట్రెడ్మిల్ పరిగెత్తే పరీక్షలో ఏమైనా మార్పులు గమనిస్తే యాంజియోగ్రామ్ అనే పరీక్ష చేయించుకోమని గుండె డాక్టర్ సలహా ఇస్తారు. ఇప్పుడులో యాంజియోగ్రామ్ అంటే చాలా సులభతరమైంది. పూర్వకాలం అయితే ఈ గజ్జల్లో గుచ్చేవారు, గుచ్చి ఓ రోజంతా పడుకోబెట్టేవారు ఐసీయూలో, తర్వాత ఒక ఇసుక మూట పెట్టేవారు. ఇప్పుడు అవన్నీ పోయినాయి. అసలు గజ్జల్లో గుచ్చాల్సిన పని లేదు. ఎడమ చేతికి రేడియల్ ధమని అంటుంది, దాని ద్వారా చేసేస్తున్నారు. యాంజియోగ్రామ్ చాలా సులభతరం, నూటికి నూరు రూపాయలు ఎటువంటి రిస్క్ లేదు, గ్యారంటీ. ఇంకోటి ఏంటంటే ఆ యాంజియోగ్రామ్ చేసినప్పుడు ఏదైనా కరోనరీ ధమనులలో అడ్డంకి కనపడితే దాన్ని తొలగించి స్టెంట్లు వేసేస్తున్నారు, మళ్ళీ వేరే ఇంకోసారి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ యాంజియోగ్రామ్ పరీక్ష, స్టెంట్ పరీక్షలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీలో ఎన్టీఆర్ వైద్య సేవలో ఉచితంగా చేస్తున్నారు. ఇది నార్మల్ అని వచ్చింది, మూడు గంటలు ఇంటికి పంపించేస్తారు. అందువల్ల యాంజియోగ్రామ్ అంటే ఎవరు కూడా భయపడవలసిన అవసరం ఏమాత్రం లేదు. డాక్టర్ చెప్పిందే తరువాయి చేయించుకోండి. స్టెంట్ అంటే సన్నటి పైపు తొడుగుతారు, అది చేయించేసుకోవచ్చు. గతంలో heart attack అంటే ఈ నిలువున చీల్చి ఆపరేషన్లు చేసేవారు. ఒక రక్తనాళం మూసుకుపోతే స్టెంటు, ఒకటి కంటే ఎక్కువైతే ఆపరేషన్ అనేది అనేవారు గతంలో. ఇప్పుడు అట్లా అవసరం లేదు. మూడు మూసుకుపోయినా, నాలుగు మూసుకుపోయినా, ఐదు మూసుకుపోయినా కూడా రెండు మూడు దశల్లో ఐదు ఆరు స్టెంట్లు కూడా వేసే పరిస్థితి ఉంది. అసలు మనం ఎట్లా లక్షణాలు ఏముంటాయి ఈ హార్ట్ అటాక్కి? రాత్రి పడుకున్న తర్వాత అర్ధరాత్రి సమయంలో ఛాతీలో మంట, ఆయాసం వస్తుంది, చెమటలు పడతాయి. కొంతమంది ఇంట్లో వాళ్ళని లేపటానికి మొహమాట పడతారు, అతి కష్టం మీద లేపుతారు. ఆ ఇంట్లో వాళ్ళు ఉండి ఏదో ఇట్ట రుద్దుతుంటారు, ఛాతీ మీద పొట్ట మీద రుద్దుతుంటారు. రుద్ది వేడి చేసిందని చెప్పి ఏదో జలుసిలో, శుక్రాలో, లేదా పాలో, లేదా ఇంకొంతమంది పడికి వెళ్ళమని చెప్పి అది తీసుకొచ్చి అవి కలిపి ఇవ్వటం ఇలా చేస్తుంటారు. ఎవరికైనా ఛాతీలో నొప్పి, చెమటలు పట్టి ఆయాసం వచ్చింది అంటే అది హార్ట్ అటాకే. గ్యాస్ ట్రబులను అనుకరిస్తుంది. గ్యాస్ ట్రబుల్ మాదిరి ఉంటుంది కానీ అది గ్యాస్ ట్రబుల్ కాదు.
యా
అర్ధరాత్రి అయినా కూడా ఇంటిలో కుటుంబ సభ్యులు నిద్రలేపి మనకు రవాణా అంటే నూట ఎనిమిది అంబులెన్సులు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా నూట ఎనిమిది అంబులెన్సులు పిలిచి వెంటనే అన్ని సదుపాయాలు కలిగిన హాస్పిటల్కి వెళ్ళండి, చిన్న హాస్పిటల్కి వెళ్ళొద్దు. ఇది ఛాతీలో బరువుగా ఉంటుంది కొంతమందికి. షుగర్ ఉన్న వాడికి నొప్పి ఉండదు, ఏదో గుండురాయి పెట్టినట్టు ఉంటుంది. కనుక నూట ఎనిమిది అంబులెన్స్ని పిలిచి ఏదో చిన్న హాస్పిటల్కి కాదు, ఏరియా హాస్పిటల్కి వెళ్ళొద్దు, మీరు ఏకంగా జనరల్ హాస్పిటల్కి వెళ్ళండి. కార్డియాలజీ విభాగం ఉన్న ఆరోగ్యశ్రీ హాస్పిటల్కి కానీ, ప్రభుత్వ మెడికల్ కాలేజీకి అనుబంధంగా ఉండే జనరల్ హాస్పిటల్కి వెళ్ళిపోతే అక్కడ కార్డియాలజీ విభాగం ఉంటుంది, చక్కటి చికిత్స చేస్తారు. కనుక సొంత వైద్యాలు చేయొద్దు. కొంతమంది ఇంట్లో ఆ సార్బిట్రేట్ ట్యాబ్లెట్ ఉంటుంది. హాస్పిటల్కి చేరే వరకు నాలుక కింద Sorbitrate ten milligram, S O R B I T R A T E ten milligram tablet నాలుక కింద పెడితే కొంత ఉపశమనం వస్తుంది. అంటే కొంత సమయాన్ని మనము కొంత ఉపయోగపడుతుంది. కనుక ఎవరూ కూడా ఇదేమి ముందు నష్టమో, ఈ హార్ట్ అటాక్లన్నీ కూడా తెల్లవారుజామున వస్తాయి. ఆ తెల్లవారుజామున అందరూ నిద్రలో మునిగిపోయిన సమయంలో కొంతమంది మొహమాట పడతారు. ఎవరు మొహమాట పడద్దు. మరీ ముఖ్యంగా షుగర్ ఉన్నవాళ్ళు, స్థూలకాయం ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు, ఇలాంటి పరిస్థితి, ఛాతీలో నొప్పి, మంట, బరువు, చెమట, ఆయాసం. ఇంకో కొంతమందికి గాలి చాలని అభిప్రాయం ఉంటుంది. గాలి ఆటం గాలి ఆటంలో కిటికీలు తెరువు, తలుపులు తెరువు, గాలి ఆటం లేదు, గాలి ఆటం లేదు, ఫ్యాన్ వేయమంటాడు. ఇవన్నీ కూడా గుండెపోటుకి లక్షణాలు. తర్వాత ఈ కొలెస్ట్రాల్ నియంత్రించడానికి అలోపతి వైద్యంలో కెమికల్స్ ఉన్నాయి. కెమికల్స్ కెమికల్స్తో చేసిన మందులు అటర్వా స్టాటిన్ అని ఉంది, రోజువా స్టాటిన్ అని ఉంది.
యా
అవి వాడుతున్నారు. పాశ్చాత్య దేశాల వాళ్ళ యొక్క ఒత్తిడితో భారతదేశం మీద ఈ ఇంగ్లీష్ వైద్యాన్ని, ఆ మందుల్ని మన మీద కొనేలా చేస్తున్నారు. అవి తగ్గిస్తాయో కొలెస్ట్రాల్ని లేదో తెలవదు, కానీ వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ మాత్రం పిక్కలు పట్టేస్తాయి, కండరాలు పట్టేస్తాయి. చాలా ఖరీదైన మందులు ఈ అటర్వా స్టాటిన్, రోజువా స్టాటిన్ కార్డియాలజీ డాక్టర్లు అందరూ కూడా వాడుతుంటారు. దాని బదులుగా అసలు వద్దు, ఈ కెమికల్స్ వద్దు, రసాయనాలు వద్దు, ఈ కండరాల నొప్పులు భరించలేమనుకునే వాళ్ళు లీ ఫార్మా అనే కంపెనీ వారు కొత్తగా ఒక ఔషధాన్ని, ఒక మందుని తయారు చేశారు. దీంట్లో ఏ కెమికల్స్ ఉండవు, అన్నీ కూడా ప్రకృతిలో లభించే వస్తువులు, మనం వంటింట్లో ఉండే వస్తువులే. వెల్లుల్లిపాయ ఉంటుంది దీంట్లో, పసుపు ఉంటుంది, మెంతులు ఉంటాయి, మిరియాలు ఉంటాయి, సోయా చిక్కుళ్ళు నుంచి అట్లాగే మన తౌడు నూనె, టమోటా, ఇవన్నీ కూడా ఏమి రసాయనాలు లేవు. మనకు ప్రకృతి ప్రసాదించిన వస్తువులు. వాటితో తయారు చేసే మందే లైఫోస్టెరాల్.
Stop.
దీన్ని లీ ఫార్మా కంపెనీ వాళ్ళు తయారు చేశారు. ఉదయం ఒకటి, రాత్రి ఒకటి వేసుకోవటం ద్వారా చెడు కొలెస్ట్రాలు, బ్యాడ్ కొలెస్ట్రాలు, దాన్ని ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ నియంత్రించి గుండెపోటు రాకుండా నివారిస్తుంది. గుండెపోటు వచ్చి మందులు వాడుతున్నవారు, స్టెంట్లు వేయించుకున్నవారు, బైపాస్ చేయించుకున్నవారు కూడా వాడచ్చు. దీని ఉపయోగం, ప్రయోజనం గుండెకే కాకుండా ఇది మెదడుకు కూడా ఉపయోగపడుతుంది. పక్షవాతం వచ్చి మందులు వాడుతున్న వాళ్ళు దీన్ని వాడచ్చు. అసలు పక్షవాతము, గుండెపోటు రాకుండా కాపాడే అవకాశం కూడా ఉంది. అందువల్ల లైఫోస్టెరాల్ అనేది ప్రకృతి ప్రసాదించిన వరం.
Yeah.
ఇది లీ ఫార్మా కంపెనీ వాళ్ళు మనకు అందిస్తున్నారు. మరి ఇది వాడేటప్పుడు అది కూడా వాడాలంటే మీరు ఇప్పటికీ అటర్వాస్టాటిన్, రోజువాస్టాటిన్ వాడుతూ ఉంటే దాన్ని నిలుపుదల చేసి ఇది వాడుకోవచ్చు. దాని స్థానంలో ఇది వాడచ్చు. ఎల్డిఎల్ కొలెస్ట్రాల్, చెడు కొలెస్ట్రాల్ అపరిమితంగా పెరిగి ఉంటే, ట్రైగ్లిజరైడ్ అధికంగా ఉంటే రోజుకు రెండుతో ప్రారంభించి మళ్ళీ లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్ చేయించి కొంత తగ్గితే ఒకటి సరిపోతుంది. ప్రారంభంలో రోజుకు రెండు. అయితే లిపిడ్ ప్రొఫైల్ టెస్టు చేయించుకునేటప్పుడు ఒక జాగ్రత్త వహించాలి. ఏమీ తినకుండా పూర్తిగా పరగడుపునే చేయించుకోవాలి. ఏమైనా టిఫిన్ చేయించి టిఫిన్ చేయించుకుని తిన్న తర్వాత వెళ్ళి లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్ చేస్తే తప్పుడు రిపోర్ట్ వస్తుంది. కనుక లైఫోస్టెరాల్ అనేది ఇది మనకు ఒక సంజీవని లాంటిది, ప్రకృతి ప్రసాదించిన వరం. దీన్ని మనం పొందాలంటే ఈ లీ ఫార్మా కంపెనీ వాళ్ళ వెబ్సైట్ ఒకటి ఉంది, Lee health domain dot com. దాంట్లో ఆర్డర్ పెట్టచ్చు. లేదా మూడు ఫోన్ నంబర్లు ఉన్నాయి, వాళ్ళకు ఫోన్ చేస్తే కూడా మీకు కొరియర్ ద్వారా పంపిస్తారు.
Yeah.
Nine one double zero one zero seven four eight one, తొమ్మిది ఒకటి సున్నా సున్నా ఒకటి సున్నా ఏడు నాలుగు ఎనిమిది ఒకటి, eight nine double seven zero three zero two one eight, nine five zero two eight nine seven three seven four అనేది మూడో నంబరు. కనుక నిశ్చింతగా heart attack రాకుండా కాపాడటానికి, వచ్చిన తర్వాత మందులు కానీ స్టెంట్లు కానీ ఆపరేషన్ అయిన వాళ్ళకి పక్షవాతం రాకుండా నివారించడానికి, పక్షవాతానికి వచ్చిన తర్వాత కాలు చెయ్యి బలహీనత వచ్చిన తర్వాత మందులు వాడుతున్నవారు, అలాగే కాళ్ళకి రక్త సరఫరా తగ్గి కాళ్ళ వేళ్ళు కుళ్ళిపోవటము, నల్లగా అవటము, లేదా ఒక కాలు మోకాలు కిందో మోకాలు పైన తీసివేసిన వారు, వారికి ఒక చక్కటి దివ్య ఔషధంగా మనం భావించవచ్చు. ఇది మిగతా అలోపతి మందులు, ఇంగ్లీష్ మందులు గుండెకి, బీపీకి, షుగర్కి, ఆస్తమాకి, రకరకాల జబ్బులకు వాడుతున్న వాళ్ళు కూడా దీన్ని వాడచ్చు. దీనికి దానికి ఎటువంటి రియాక్షన్లు రావు. ఇవన్నీ మనం వంటింట ఉండే దినుసులతో తయారు చేసిన ఈ ఔషధం కనుక దీనికంటూ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కనుక ఆ మందులు వేసుకున్న ఐదు నిమిషాలకి దీన్ని వాడచ్చు. లైఫోస్టెరాల్ వాడటం ద్వారా ఇటువంటి హార్ట్ అటాక్లు చిన్న వయసులోనే, మధ్య వయసులోనే మనని దేవుని సన్నిధికి తీసుకెళ్లే ఈ హార్ట్ అటాక్లు రాకుండా కాపాడటానికి ఎంతగానో ఉపయోగపడుతుంది.
Yes doctor, thank you so much doctor. So ఈ లైఫోస్టిరాల్ మెడిసిన్స్ కావాలనుకునే వాళ్ళకి ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కంప్లీట్ డీటెయిల్స్ ఉన్నాయి. దీంతో పాటుగా డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ లీ హెల్త్ డొమైన్ డాట్ కామ్లో కంప్లీట్ డీటెయిల్స్ ఉన్నాయి. అలాగే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్స్ కూడా కాల్ చేయొచ్చు, మీ ఆర్డర్ని బుక్ చేసుకోవచ్చు. Thank you so much.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.